నల్ల పంది ఈనిందనమాట. దానికి వచ్చేసి 13 పిల్లలు 14 పిల్లలు పుట్టినాయి. అది చెట్లలో ఈనిందనమాట. అది బయటకు వస్తలేదు. దీంట్లో వీడియోస్ పాత వీడియోస్లో చూడండి ఒకసారి. పాతది నల్ల పంది ఉంటుంది ఒకటి పెద్దది, అది ఈనిందనమాట. 14 పిల్లలు ఈనింది. 14 అయితే 3 చనిపోయినాయి, ఇంకా 11 పిల్లలు ఉంటాయి నాకు తెలిసి. ఒకసారన్నా దాని పిల్లల్ని వీడియో పెడదామంటే అది అసలు బయటకు వస్తలేదు, చెట్లలో ఈనింది. మీ సైడ్ పంది పిల్లలు ఎన్ని పిల్లలు ఈనుతుందో కామెంట్ చేయండి. దీని జత బట్టలు ఎక్కడన్నా పోయినాయి, అసలు కనిపిస్తలేదు. దొడికాడు కూడా రావడం లేదు. ఇది కూడా బయటకు వదిలేస్తే వెళ్ళిపోతాయి, ఉండవు అనమాట. అది లేనందుకు దీని దొక్కలు కరుచుకుపోయినాయి. బ్రెజిల్ ప్రజలారా, మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. Brazil, United States, Vietnam, Chile, Indian, ఇవి 5 దేశాలు చూస్తున్నారనమాట వీడియోస్. మా వీడియోస్ చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. చూడండి, కానీ మీరు లైక్ కొట్టడం మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను దీని ద్వారా మీరు చూడడం ద్వారా ఇంకా ఇంకా ఎక్కువ పందులు చూపిస్తాను మీకు. ఒకసారి నా బాధ అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Okay, bye guys. రేపో ఎల్లుండో పెద్ద లెంత్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను, పెడతాను.